ఓం శాంతి. 6 ఏప్రిల్ 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా ఆశీర్వాదాలను ఇచ్చేందుకు మరియు తీసుకునేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. ఆత్మనైన నేను బాప్దాదా యొక్క హృదయ సింహాసనాధికారిని. నేను ఆత్మిక నశాలో ఉంటాను. నిశ్చింత చక్రవర్తిని. ఉదయం మేల్కొనేటప్పుడు, నడుస్తున్నప్పుడు, తిరుగుతున్నప్పుడు, కర్మలు చేస్తూ ఉన్నప్పుడు కూడా నేను నిశ్చింతగా ఉంటాను. నిద్రపోయేటప్పుడు కూడా నిశ్చింతగా నిద్రపోతాను. నేను కర్మేంద్రియాలపై రాజ్యం చేసే నిశ్చింత చక్రవర్తిని, స్వరాజ్యాధికారిని. నేను నా చింతలన్నింటినీ బాబాకిచ్చేశాను. బాబాతో పాటు బాబా తోడులో అమూల్యమైన జీవితాన్ని అనుభవం చేస్తున్నాను. నా తలపై పవిత్రతా ప్రకాశంతో కూడిన కిరీటం స్వతహాగా ప్రకాశిస్తూ ఉంది. నేను డబల్ కిరీటధారిని. నేను నిశ్చింత చక్రవర్తిని. నేను సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉన్నాను. నా ఈ శ్రేష్ఠ బ్రాహ్మణ జీవితంలో అప్రాప్తి అనే వస్తువే లేదు. నేను స్వయం కూడా సంతుష్టంగా ఉన్నాను మరియు ఇతరులను కూడా సంతుష్టపరుస్తాను.
నేను నావి అనే వాటన్నింటినీ నీవిలోకి పరివర్తన చేసేశాను. బాబాపై బలిహారమైపోయాను. మాయను దాసీగా చేశాను. నా భారాలన్నింటినీ బాబాకిచ్చేశాను. చెకింగ్ చేసుకోవడంతో పాటు నేను చేంజ్ కూడా అవుతాను. నేను లైట్గా ఉన్నాను. డబల్ లైట్గా ఉన్నాను. నిశ్చింత చక్రవర్తిని. సబ్కాన్షియస్లోనే కాదు కదా, స్వప్నంలో కూడా నాకు భారం అనుభవం అవ్వదు. నేను బహుకాలం బట్టి అభ్యాసం చేస్తున్న ఆత్మను. బహుకాలపు అభ్యాసమే అంతిమంలో నాకు సహయోగిగా అవుతుంది. ఇప్పుడిక నడవటం కాదు, సాధారణ రూపంలో చేయటం కాదు. ఈ సమయం ఎగిరే సమయము. నాకు ఉల్లాస ఉత్సాహాలు మరియు ధైర్యం అనే రెక్కలు లభించాయి. బాబా ఇచ్చిన వరదానం కూడా ప్రాప్తించింది. నేను ధైర్యంతో వేసే ఒక్క అడుగుకు బాబా నుండి 1000 అడుగుల సహాయం నాకు ప్రాప్తిస్తుంది. బాబా ప్రేమలో అన్ని రకాల శ్రమ సమాప్తమైపోతుంది. అన్నింటికంటే పెద్ద ఖజానా, శ్రేష్ఠ సంకల్పాల ఖజానా, అది నాకు ప్రాప్తించింది.
అలాగే జ్ఞాన ఖజానా, గుణాల ఖజానా, శక్తుల ఖజానా, ఆశీర్వాదాల ఖజానా కూడా నాకు ప్రాప్తించాయి. నేను అందరికీ సుఖం ఇస్తాను మరియు సుఖం తీసుకుంటాను. ఎవరికీ దుఃఖం ఇవ్వను, దుఃఖం తీసుకోను. అందరికీ ఆశీర్వాదాలు ఇస్తాను. ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటాను, సంపన్నంగా అవుతూ ఉంటాను. ఒకవేళ ఎప్పుడైనా ఎవరైనా నాకు శాపనార్థాలు ఇచ్చినా సరే నేను వాటిని మనసులో ధారణ చేయను. దానికి బదులుగా 10 రెట్లు ఎక్కువ ఆశీర్వాదాల్ని ఇచ్చి ఆ శాపనార్థాలను సమాప్తం చేసేస్తాను. అంతేకాక నా లోపల ఎవరి పట్లనైనా సూక్ష్మంగానైనా శాపనార్థాలు కనుక ఉన్నట్లయితే వాటిని కూడా తొలగించేస్తాను. నేను అందరికీ ఆశీర్వాదాలనిచ్చే శ్రేష్ఠ దేవాత్మను, పూజ్యాత్మను. ద్వాపరం నుండి మొదలుకుని భక్తులందరికీ కూడా నేను ఆశీర్వాదాలు ఇస్తున్నాను. దానికోసం ఆశీర్వాదాల స్టాక్ను ఇప్పుడు ఎంతగానో జమ చేసుకుంటున్నాను. నేను బాబాకు రాజా బిడ్డను, నిశ్చింతగా ఉన్నాను. సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉన్నాను.
నేను శ్రేష్ఠ సేవాధారిని. ఆశీర్వాదాలను ఇస్తాను మరియు తీసుకుంటాను. ఓం శాంతి.